సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని వాసవి నగర్ కాలనీలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. వినాయకుని శోభాయాత్రను ప్రారంభించి తెల్లవారుజామున 5 గంటలకు నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాలనీవాసులు పెద్ద వడ్డేపల్లి మార్కండేయ శ్రీధర్ రెడ్డి, యాప నరేష్, యాప సురేష్, శివకుమార్, సుధాకర్ల ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున తరలివచ్చి డాన్సులు చేశారు. సాయంత్రం 6 గంటలకు ప్రారంభమైన శోభాయాత్ర తెల్లవారుజామున 5 గంటల వరకు నిమజ్జన కార్యక్రమం ముగిసింది. పలువురు కాలనీ వాసులు మాట్లాడుతూ 10 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం కూడా గణేష్ మండపం నిర్వహించి వినాయకుడికి నిత్య పూజలు అందించి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నామన్నారు. ప్రతి సంవత్సరం అందరం సుఖ సంతోషాలతో ఉంటున్నామని, ఈ సంవత్సరం కూడా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని ఫ్రెండ్స్ యూత్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కాంగ్రెస్ నాయకులు మహమ్మద్ సమీయుద్దీన్ కి శాలువాతో ఘనంగా సత్కరించిన ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులు, అలాగే 9 రోజులు కష్టపడి పనిచేసిన ఫ్రెండ్స్ యూత్ సభ్యులందరికీ కూడా శాలువాతో ఘనంగా సన్మానించారు. కాలనీ వాసులు వాసవి నగర్ నుంచి పట్టణంలో స్థానిక పాండవుల చెరువు వద్దకు నృత్యాలతో, పాటలతో గణేష్ శోభాయాత్ర కొనసాగింది. వాసవి నగర్లోని స్థానిక ప్రజలు, ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లేకుండా అందరు ఐకమత్యంగా ఏ బాధలన్నీ పక్కకు పెట్టేసి వచ్చి ప్రతిదీ పూజ సామాగ్రిలు కనుక్కోవడం కానీ, కుంకుమార్చన కానీ, ఆ టైంకి పూజలు మేము చేసుకోవడం కానీ మాకు చాలా సంతోషంగా ఉంది. ఏటేటా ఇలా చేసుకోవాలని ఆ గణేశుని ఆశీర్వాదం అందరికీ, కుటుంబాల అందరి మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ కలిసిమెలిసి కష్ట సుఖాలు పంచుకోవడానికి వినాయకుడిని అనేది ప్రతిష్ఠించి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కాలనీ వాసులు అందరూ ఒక దగ్గర ఏకమై వాళ్ళ ఉన్న బాధలు, సమస్యలు అన్ని చెప్పుకోవడానికి ఇది వినాయక నవరాత్రి సృష్టించడం జరిగింది. ఈ గల్లీలో కూడా మేమందరం ఏకమై ప్రతి ఒక్కరం రోజు కలిసి పొద్దున్న సాయంత్రం పూజలు చేసుకొని అందరం అత్యంత వైభవంగా చేసుకున్నాము. అన్నీ ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేసి మాట్లాడుకొని అందరం కలిసిమెలిసి ప్రతిసారి ఇలాగే జరుపుకోవాలని ఆశిస్తున్నాము.
వినాయక నవరాత్రి సందర్భంగా మా గల్లీలో మేము వినాయకుడిని నిలబెట్టుకోవడం జరిగింది. 9 రోజులు అత్యంత వైభవంగా మంచిగా చేసుకున్నాము. రోజు కుంకుమ పూజలు, పుష్పార్చన, కుంకుమార్చన అన్నీ చేసుకున్నాం ఘనంగా. అందరు మా గల్లీ వాసులు కూడా అందరు మంచి సహకరించారు. అందరం టైం ప్రకారం రావడం, పూజ చేసుకోవడం, 16 రకాల ప్రసాదాలు పెట్టుకోవడం, అన్ని రకాలు మంచిగా చేసుకున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే సంతోషంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం, జరుపుకుంటున్నాం కూడా. మాది వాసవి నగర్ గల్లీ.